హలో అండి, ఈరోజు మన స్టేట్ వైడ్గా మొత్తం కూడా బంద్ ప్రకటించారు కదా. అంటే ఎవరి హక్కుల కోసం వాళ్ళు పోరాటంలో తప్పు లేదు. బట్ ఏంటంటే కొన్ని అంటూ ఎమర్జెన్సీ అంటూ ఉంటాయండి. కాబట్టి వాటికి మీరు కంపల్సరీ అవకాశాలు ఇవ్వాలి. ఉదాహరణకి ఏంటంటే ఈరోజు జరిగింది ఇన్సిడెంట్ నాకేనండి. మా బాబుకి 4 ఇయర్స్. గత 3 డేస్ నుండి, 3 డేస్ బ్యాక్ అతనికి ఫీవర్ వచ్చింది. ఫీవర్ కంట్రోల్ అయింది, కాకపోతే మోషన్స్ కంట్రోల్ అవ్వలేదు. అయితే ఈరోజు కూడా మేము హాస్పిటల్కి వెళ్ళాలని హాస్పిటల్లో ఫోన్ చేసి మాట్లాడాము. మేము మాట్లాడితే వాళ్ళు రిపీటే కదండి, కంపల్సరీ మీరు తీసుకొచ్చండి, ఒక 1.5 అవర్లో మీకు అది అయిపోతుందని చెప్పారు. సరేనని మేము కూడా ఓకే అన్నాం. తీరా చూస్తే నా బండిలో పెట్రోల్ అయిపోయింది. పెట్రోల్ అయిపోయింది కదండి, పెట్రోల్ బంక్ అడిగిపోతే ఇప్పుడు బంద్ అండి, తీయరు అని అన్నారు. సార్ ఎమర్జెన్సీ అండి, దయచేసి పెట్రోల్ అయిపోయింది, హాస్పిటల్కి వెళ్ళాలి, చిన్న బాబు అండి అని చెప్పినా సరే వాళ్ళు ఆ మేనేజర్ అట అతను, ఆ మేనేజర్ కూడా డేట్ బస్సులో రెస్పాన్స్ అవ్వట్లేదు. ఎందుకని అంటే మీరు బంద్ చేసుకోండి, మీ హక్కుల గురించి పోరాడండి, తప్పులేదండి. కాకపోతే ఎమర్జెన్సీలు ఉంటాయండి, అందులో అంబులెన్స్ వెళ్ళే ఉంటే మళ్ళీ ఎటన్నా చిన్నపిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, హాస్పిటల్కి వెళ్ళేది ఉంటుంది. కాబట్టి ఏంటంటే మీరు పెట్రోల్ బంకులు, మళ్ళీ వచ్చేసి హాస్పిటల్ కానీ, హాస్పిటల్ నాకు తెలిసి అయితే ఇంతవరకు హాస్పిటల్ కానీ మెడికల్ షాపులు కూడా ఎప్పుడు బంద్ చేయలేదు. దయచేసి పెట్రోల్ బంకులు కూడా బంద్ చేయనీయకండి, ఎందుకంటే ఎమర్జెన్సీ కేసులు ఉంటాయి. ఈరోజు నాది చిన్న ప్రాబ్లం కాదనట్లేదు, కొన్ని యాక్సిడెంటల్ కేసులు ఉంటాయి, లేకపోతే ఈ ఊరు నుండి వేరే ఈ హాస్పిటల్ నుండి ఇంకో హాస్పిటల్ పోయే వాళ్ళు ఉంటారు. అటువంటి పెట్రోల్ ఉండాలి, పెట్రోల్ లేని టైంలో వాళ్ళు పోలేరు కదండి. కాబట్టి దయవుంచి పెద్దవాళ్ళు, నాయకులు ఎవరైనా సరే, మాకు ప్రజలు, మీరు పోరాడేది కొంతమంది ప్రజల కోసం పోరాడతారు, కొంతమంది వచ్చేసి మీ హక్కుల కోసం పోరాడతారు. ఎవరు ఏది పోరాడినా సరేనండి, ప్రజలకు ఇబ్బంది లేకుండా మీరు చూడండి. అలా చేశారంటే ప్రజల నుండి కూడా మీకు మంచి మన్ననలు ఉంటాయి, మేము సపోర్ట్ చేయడానికి మాకు అవకాశం ఉంటుంది. నాది ఈరోజు చిన్న ప్రాబ్లం అండి, కాదనట్లేదు. కాకపోతే 4 ఇయర్స్ బాబు అంటే మోషన్స్ అస్తమానం వెళ్ళటం వల్ల వీక్ అయిపోతారు, మీరు ఆలోచించుకోండి. కానీ ఇంకెప్పుడైనా సరే బంద్ చేసేటప్పుడు పెట్రోల్ బంకులు మాత్రం అటువంటి బంద్ చేయకండి. ఎందుకంటే మీరు అనుకోవచ్చు, మరి ముందు రోజు మేము ఒక రోజు ముందే చెప్తున్నాము, మీరు ముందు రోజు వెళ్ళి కొట్టించుకోవచ్చు కదా పెట్రోల్. సడన్గా ఏది రాదండి. ఒక్కో టైంలో ఒక గంటలో ఎమర్జెన్సీలు బయటికి వెళ్ళే ఉంటాయి. అందుకనే నాదొక విన్నపం అండి, ఎక్కడి నుండి అన్నా మీరు బంద్ చేయాలనుకుంటే పెట్రోల్ బంకులు కానీ కొన్ని ఎమర్జెన్సీలు ఉంటాయి సార్. దయచేసి ఎవరు కూడా తప్పుకనుకోవద్దు. ఎవరు కూడా కొద్దిగా పెట్రోల్ బంకులు కానీ దూరంగా వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఎమర్జెన్సీలు హాస్పిటల్కి ఇవన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం ఆలోచించండి. అందులో మీకు తెలిసిన వాళ్ళు ఉండొచ్చు.